విజయవాడలో చిరునామాలు కనుక్కోవడం ఇక నుంచి సులభతరం కానుంది. ప్రతి ఇంటికి పాత నెంబర్ల స్థానంలో డిజిటల్ నెంబర్ కేటాయించే విధానానికి నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. స్మార్ట్ చిరునామా పేరిట సాగుతున్న ఈ ప్రక్రియ మే 1న ప్రారంభమైంది. జీపీఎస్ అనుసంధానంతో పనిచేసే ఈ ప్రక్రియ మరో 3 నెలల్లో పూర్తి స్థాయిలో అమల్లోకి రానుంది. సందు పేరు, వీధి పేరు, కాలనీ పేరు, ప్రాంతం పేరు వెరసి చాంతాడంత చిరునామా. ఎక్కాల పుస్తకంలో లాగే ఇంటి నెంబర్లు. నగరాల్లో చిరునామా కనుక్కోవాలంటే ఏడుకొండలు ఎక్కినంత పని. ఈ కష్టాల నుంచి గట్టెక్కించేందుకు విజయవాడ నగరపాలక సంస్థ స్మార్ట్ చిరునామా విధానాన్ని ప్రారంభించింది. ప్రతి ఇంటికో డిజిటల్ నెంబర్ కేటాయించి ఆ ఇళ్లు ఉండే ప్రాంతాన్ని జీపీఎస్, గూగుల్ మ్యాప్తో అనుసంధానం చేస్తోంది. ఈ పద్ధతితో నగరంలో సంప్రదాయ చిరునామాల విధానానికి చెల్లుచీటీ పడనుంది. ప్రతి ఇంటికి నెంబర్ మాత్రమే చిరునామా కానుంది. బహుళ అంతస్తుల భవనమైనా, వాణిజ్య సముదాయమైనా, పెంకుటిళ్లైనా, ఖాళీ స్థలమైనా ప్రత్యేకమైన నెంబర్ కేటాయిస్తున్నారు. డిజిటల్ నెంబర్లలో ఆంగ్ల అక్షరాలు, నెంబర్లు కలిపి మొత్తం 8 ఉంటాయి. వాటిలో మొదటి 6 అక్షరాలు కాగా చివరి 2 నెంబర్లు ఉండేలా రూపొందిస్తున్నారు. ఇందుకు జిప్పర్ కోడ్ అనే ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించారు. ఈ సాఫ్ట్వేర్ ద్వారా ప్రస్తుతమున్న ఇళ్ల చిరునామాల్ని అప్లోడ్ చేయడంతో పాటు వాటికి కొత్త నెంబర్లు కేటాయిస్తున్నారు. పాత చిరునామాకు కొత్త నెంబర్ను అనుసంధానిస్తూ డిజిటల్ చిరునామాలు రూపొందించే ప్రక్రియ చేపట్టారు. కొత్త సంఖ్య కేటాయించగానే దాన్ని ఇంటి వద్ద అంటించి ఫోటో తీస్తున్నారు. అలాగే సంబంధిత చిరునామా డిజిటల్ నెంబర్తో కలిపి జియో ట్యాగింగ్ చేస్తున్నారు. ఇప్పటికే 5 డివిజన్లలో కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. మిగతా 55 డివిజన్లలోనూ వచ్చే 3 నెలల్లో పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం స్మార్ట్ ఫోన్లో జిప్పర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
జిప్పర్ కోడ్ని ఆ మొబైల్ అప్లికేషన్లో, జిప్పర్ మొబైల్ అప్లికేషన్లో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారో ఆ ప్లేస్ నుంచి ఆ ఇంటికి కానీ, ఆ బిల్డింగ్ కానీ, ఆ షాప్ కానీ ఏ రకంగా వెళ్ళాలనో అదే నేవిగేషన్ డైరెక్షన్ చూపిస్తుంది. ఇంటింటికి డోర్ డెలివరీ చేసేవాళ్ళు, ఇంటికి వెళ్ళి ఏదైనా సేవలు అందించే వాళ్ళకి ఈ జిప్పర్ కోడ్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఇమీడియట్గా జిప్పర్ కోడ్ని వాళ్ళు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ వెహికల్ వచ్చేసి అక్కడ వెళ్ళి రీచ్ అయ్యే విధంగా ఉంటుంది. సో దీన్ని మేము రెవెన్యూ షేరింగ్ బేసిస్లో వాళ్ళకి ఇది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మనకు VMC కూడా రెవెన్యూ వస్తుంది. అడ్వర్టైజ్మెంట్ ద్వారా కూడా అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
పాత ఇంటి నెంబర్తో కొత్త జిప్పర్ కోడ్ క్రియేట్ అవుతుంది అనమాట. సపోజ్ ఇది పాత ఇంటి నెంబర్ ఎందుకు అంటే ఒక మ్యాప్ తీసుకుంటాం, దాని యొక్క రెఫరెన్స్ ఏంటి, అండ్ ఇది ఒక్కసారి క్రియేట్ అయిందనుకోండి, ఫ్యూచర్లో ఏవైనా ఇప్పుడు మన పాన్ ఏదో ఒక కార్డులో, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డులో కానీ పాత నెంబర్ ఉంటుందిగా, సో ఇది దానికి రెఫరెన్స్గా తీసుకొని దాని ప్లేస్లో దీన్ని క్రియేట్ చేయబడుతుంది. మొత్తం అన్నిటికీ కలిపి ఒక సింగిల్ యాక్సెస్ లైక్ ఆధార్ మనకు ఉంది కదా, దానికోసమని ఇది చేయబడుతుంది.
ఇతర ప్రాంతాల నుంచి నగరానికి వచ్చేవారితో పాటు వాణిజ్య సేవలందించే సంస్థల ప్రతినిధులకు స్మార్ట్ చిరునామాల విధానం ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు. ఎటొచ్చి డిజిటల్ నెంబర్ల కేటాయింపు కోసం క్షేత్రస్థాయిలో తిరుగుతున్న సిబ్బందికి ప్రజల నుంచి అంతగా సహకారం అందటం లేదు. దీనివల్ల ప్రక్రియ కొంత ఆలస్యంగా నడుస్తోంది.
స్మార్ట్ ఆంధ్రప్రదేశ్, స్మార్ట్ సిటీ ఇదే తరహాలో స్మార్ట్ చిరునామాకు శ్రీకారం చుట్టారు విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు. విజయవాడ నగరంలో 2 రోజుల క్రితం ప్రారంభమైనటువంటి ఈ ప్రక్రియ ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని చెప్పేసి వారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా నగరపాలక సంస్థకు ఆదాయం కూడా వస్తుందని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో పూర్ణచంద్రశేఖర్, ETV news, Vijayawada.